Hi everyone, welcome to my channel PV Suryaprasad Internationals. ఈ పేస్ట్ కనిపిస్తుంది కదా, మన ఫరెవర్ లివింగ్ ప్రోడక్ట్స్లో మన టూత్ పేస్ట్ ఇది. మన ఛానల్లో చాలా వీడియోస్లో ఉంది. ఓకే, కొత్తది ఈరోజు కొత్తది ఓపెన్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకొకటి అలా ఉంటుంది క్యాప్ ఇది. చూసారు కదా, పైన చిన్న ప్లాస్టిక్ వచ్చింది. ఈ వీడియో ఎలా ఎందుకు చేస్తున్నానంటే మీకు దగ్గరగా ఇది కొత్త పేస్ట్ కదా, ప్రతి ప్రోడక్ట్ మీద మన కంపెనీలో అలా స్టిక్కర్ ఉంటుంది. ఈ ఫరెవర్ కంపెనీ అనేది డైరెక్ట్ సెల్లింగ్. ఇప్పుడు మీరు వాడుతున్నారు కదా రోజు పేస్ట్ కానీ సబ్బు కానీ షాంపూ కానీ అవన్నీ కూడా డైరెక్ట్ సెల్లింగ్ అవునో కాదో మాకు తెలియదు. ఈ ఫరెవర్ అనేది డైరెక్ట్ సెల్లింగ్, మధ్యవర్తులు ఎవరు ఉండరు. కంపెనీ నుంచి ప్రతి ప్రోడక్ట్ మన చేతికి డైరెక్ట్గా my forever India యాప్లో ఆర్డర్ పెట్టుకుంటే గుంటూరు నుంచి వస్తుంది. ఇండియా మొత్తం మీద ఫరెవర్ షాపులు 37 ఉన్నాయి. ఓకే, మీరు గూగుల్లోకి వెళ్ళి forever best world's best tooth gel అని కొట్టండి. వరల్డ్స్ బెస్ట్ టూత్ జెల్ అని మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే వెంటనే మన పేస్ట్ కనిపిస్తుంది. వరల్డ్లోనే బెస్ట్ టూత్ పేస్ట్ ఇది. ఇది మీకు 20 రకాలుగా ఉపయోగపడుతుంది. చాలా వీడియోస్లో నేను చేశాను, చూపించాను, చూడండి. కావాల్సితే పాత వీడియోలు ఉంటాయి ఈ ఛానల్లో, మన ఛానల్లో. ఇది కొత్త పేస్ట్ ఇది. క్యాప్ ఇలాగ ఆల్రెడీ ఓపెన్ చేశాను కదా స్టార్టింగ్లో వస్తుంది. ఈ క్యాప్ తీయగానే మీకు సీల్లో కనిపించింది కదా. ఇప్పుడు ఇది ఓపెన్ చేస్తాను. పేస్ట్ గ్రీన్ కలర్లో ఉంటుంది, మీకు కనిపించింది కదా. చిన్నది తీసాను కొంచెం మీకోసం, మీకు క్లియర్గా కనపడడం కోసం కొంచెం పెద్దది చేస్తున్నాను. ఓకే, ఒకసారి బ్రష్ చేయడానికి మీకు బ్రష్ అంతా పెట్టుకోకర్లేదు, ఈ మాత్రం సరిపోద్ది ఒకసారి బ్రష్ చేయడానికి. ఓకే, ఓకే, వరల్డ్లో, టోటల్ వరల్డ్లో ప్రపంచం మొత్తం మీద forever living products tooth paste నుంచి బెస్ట్ ప్రోడక్ట్ ఇది మీకు ఎక్కడ కనపడదు పేస్టుల్లో. ఇప్పుడు మీ ఇంట్లో ఏ పేస్ట్ వాడుతున్నారో మాకు తెలియదు, కానీ ఒకసారి మీరు వాడుతున్న పేస్ట్ మీద మీకు ఒరిజినల్ యాసిడ్ అయినా పర్వాలేదు, లేదంటే మార్కెట్లో కిరాణా స్టోర్స్లో యాసిడ్ అమ్ముతారు, 60 రూపాయలు ఉంటుంది బాటిల్. ఓకే, ఆ బాటిల్ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇది యాసిడ్ బాటిల్ ఇది. ఓకే, ఇలాంటి బాటిల్ మీకు మార్కెట్లో దొరుకుతుంది, 60 రూపాయలు ఉంటుంది. ఆ యాసిడ్ మీరు వాడుతున్న పేస్ట్ మీద ఒకసారి చిన్న ముద్ద, ఇప్పుడు నేను చూపించాను కదా, ఆ మాత్రం పేస్ట్ తీసుకుని దాని మీద వేసి చూడండి. ఆ పేస్ట్ మీరు వాడుతున్న పేస్ట్ నురగలు వచ్చి పొంగిపోయి రంగు మారిపోయి ఇవన్నీ జరుగుతాయి. కానీ ఈ పేస్ట్ అలా ఉండదు. ఓకే, మీకు కావాలంటే వీడియో పంపిస్తాను, అలా డెమో చేసిన వీడియో ఆల్రెడీ ఈ ఛానల్లో ఉంది, మన ఛానల్లో. Okay, world's best health product అనుకుంటున్న వరల్డ్స్ బెస్ట్ హెల్త్ ప్రోడక్ట్స్ అని మీరు గూగుల్లో సెర్చ్ చేసిన, వరల్డ్స్ బెస్ట్ టూత్ పేస్ట్ అంటే గూగుల్లో సెర్చ్ చేసిన వెంటనే ఈ పేస్ట్ కనిపిస్తుంది మీకు. గుంటూరులో మాత్రమే, టోటల్ ఆంధ్రప్రదేశ్కి గుంటూరులో మాత్రమే ఉంటుంది ఈ పేస్ట్ మీకు. Guntur forever living product shop గుంటూరులో మాత్రమే ఉంది. అలాగే ఇండియా మొత్తం మీద ప్రతి రాష్ట్రంలో కూడా ఉన్నాయి, ప్రతి రాష్ట్రంలో ఒక్క షాపే ఉంటుంది. ఓకే, కానీ వెళ్తే మీరు డైరెక్ట్గా వెళ్తే గుంటూరు స్టోర్లో మీకు ఆల్రెడీ మీ మొబైల్లో my forever India app ఉండాలి. అలా ఉంటేనే మీరు అక్కడ కొనుక్కోగలరు. లేదు మీరు మీ ఇంటి దగ్గర నుంచి ఆర్డర్ పెట్టుకోవాలన్నా మీరు already my forever India app మీరు పేరు మీద రిజిస్టర్ చేసుకుని ఉండి ఉండాలి. అలా ఈ రెండు పద్ధతులను కొనుక్కోవాలి తప్ప బయట ఎక్కడైనా తక్కువ రేటుకు వస్తుందని కొనుక్కుంటే కంపెనీకి ఎలాంటి సంబంధం ఉండదు. ఓకే, ఇప్పుడు నేను చెప్పిన డీటెయిల్స్ యొక్క పెద్ద ఫోటో అంటే ఏంటంటే my forever India యాప్లో కానీ, లేదంటే ఇలా డైరెక్ట్గా గుంటూరు వెళ్ళి కొనుక్కోవాలని ఇలా డీటెయిల్స్ అన్నీ కూడా రాసి పెట్టిన ఫోటో, పెద్ద ఫోటో ఉంటుంది. మీరు గుంటూరు వెళ్తే ఫోటో ఫరెవర్ లివింగ్ ప్రొడక్ట్స్ షాప్లో ఆఫీస్లో మీకు ఉంటుంది ఫోటో. అంటే బయట ఎక్కడ కొనకూడదని. ఓకే, వరల్డ్స్లో టోటల్ వరల్డ్ మొత్తం ప్రపంచం మొత్తం మీద ఈ ఫరెవర్ లివింగ్ ప్రొడక్ట్స్ పేస్ట్ మించిన పేస్ట్ మీకు ఎక్కడా మీకు దొరకదు. ఓకే, అర్థమైంది అనుకుంటున్నాను. ఏమంటే మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ 9346327669. ఓకే, ఇప్పుడు వీడియోలో నేను కూడా కనిపిస్తాను. ఎందుకు ఈ విధంగా వీడియో ఎంత తీసానంటే మీకు దగ్గరగా కనిపించడం కోసం. ఓకే, ఇప్పుడు మళ్ళీ పేస్ట్ చూపిస్తాను.